Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్ దివ్య ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ జత అనే జత వచ్చేసి రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందని. జత వచ్చేసి రేపు ఎర్రగొండపాలెం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చాయి సింహ సారీ నరసింహ లయన్ గిత్తలు రావడం జరిగిందండి. మీరు చూస్తున్న గిత్త వచ్చేసి నరసింహ లయన్ గిత్తలు రావడం జరిగిందండి. రేపు నిర్వహించే సీనియర్స్ విభాగానికి యర్రగొండపాలెం గ్రామం, యర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లాలో రేపు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చే జత
क्लीन करो, क्लीन करो, ये भी उधर से डालो, हाँ? क्लीन करो।
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అండి, నరసింహ లయన్.